పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ సబ్ డివిజన్ పరిధి ఎల్లుండి పేట సర్కిల్ పరిధిలో గత మూడు రోజులుగా నిర్వహిస్తున్న వాలీబాల్ టోర్నమెంట్ ఫైనల్ కి చేరుకుంది. ఫైనల్ విజేతలకు ట్రోఫీతో పాటు క్యాష్ బహుమతి అందజేశారు. రెండో బహుమతి కృషిని కాలనీ విజేతలకు ట్రోఫీతో పాటు నగదు బహుమతి అందజేశారు. మరిన్ని వివిధ జట్టులకు నగదు బహుమతులతో పాటు ట్రోఫీలను అందజేశారు. ట్రోఫీని అందజేసిన పాలకొండ డీఎస్పీ ఎం రాంబాబు ఇరు జట్ల విజేతలకు అభినందనలు తెలియజేశారు. ద్వితీయ బహుమతులు మూడు నాలుగు వాలీబాల్ ఆడే జట్టులకు వాలీబాల్ మరియు నెట్ వారికి అందజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రాంబాబు మాట్లాడుతూ యువతీ యువకులు క్రీడలతో పాటు విద్యలో కూడా వారికి ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయాలని, అదేవిధంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ భాగంగా ఇలాంటి వాలీబాల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందని, గ్రామాల్లో క్రీడల్లో ఆసక్తి ఉన్నవారు మాకు తెలియజేస్తే వారికి క్రికెట్ బ్యాట్స్, వాలీబాల్ నెట్ క్రీడా సామాగ్రి అందడం జరుగుతుంది. జిల్లా ఎస్పీ మధురెడ్డి ఆదేశాల మేరకు మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని, యువతీ యువకులు క్రీడలతో పాటు ప్రత్యేక ఆసక్తి చూపించాలని, దానికి సంబంధించి కానిస్టేబుల్ ఎస్ఐ ట్రైనింగ్లకు ప్రతి యువతీ యువకులు రావాలని అన్నారు. అదేవిధంగా యువతీ యువకులు గంజాయి, మద్యం మత్తుకి బానిస కాకుండా అభివృద్ధి బాటలో నడవాలని డీఎస్పీ రాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమాలలో ఎల్విన్ పేట ఇన్స్పెక్టర్ బి హరి, సబ్ ఇన్స్పెక్టర్లు శివప్రసాద్, నీలకంఠం మరియు వివిధ మండలాల నుండి క్రీడాకారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఆ, చేస్తున్నారు. వారికి మరి ఇక్కడ నా- మరి నేషనల్ అంటే స్టేట్ లెవెల్ రెఫరీస్ అంతా కూడా సపోర్ట్ చేశారు. అందువల్ల ఇంత సక్సెస్ఫుల్గా రెఫరీస్ బాగా చేయడం వల్ల సక్సెస్ఫుల్గా అయ్యింది. వారికి ప్రత్యేకంగా రెఫరీస్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను బిహాఫ్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్. అదేవిధంగా ప్లేయర్స్ కూడా చారు. ఎటువంటి అంటే మన ఉద్దేశం అదే, మీరందరూ కూడా చక్కగా కలిసిమెలిసి ఆడ ఆడాలి, గెలుపు గురించి ప్రయత్నం చేయాలి, ఎవరి మధ్యన ఎటువంటి ఇది లేకుండా ఉండే ఒక సోదరభావం కలిగి ఉండాలనే ఉద్దేశంతో మేము పెట్టడం జరిగింది. ఆ సోదరభావం, మీలో ఉన్న సోదరభావం మాకు, మాలో ఉన్న సోదరభావం మీకు కలగాలనేది మా తాలూకా ఉద్దేశం. అందుకే ఇవి ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా పెట్టడం జరిగింది. అంతా కూడా చక్కగా జరిపి జరిగింది. మీరు కోఆపరేట్ చేశారు, బాగా ఆడారు. అందరూ గెలవకపోవచ్చు. ముప్పై ఎనిమిది టీమ్స్ వచ్చినాయి, ముప్పై ఎనిమిదిలో ఒకరే గెలుస్తారు. నెక్స్ట్ టైం మళ్ళీ పెడతాం, మళ్ళీ ఏదో అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ మిగిలిన టీమ్స్ కూడా గెలవడానికి ప్రయత్నం చేయాలి. అది అందరికి కూడా అది ఉండాలి, గెలుపు అని ఉండాలని. గెలవడమే ప్రధానం కాదు, గెలవడానికి ప్రయత్నం చేయాలి. ఓడిపోయినంత మాత్రాన మనమేమి ఇదేం కాదు. ఆ, నెక్స్ట్ టైం బెటర్ లక్ అని మనం అది స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తీసుకొని పోరాట పరిటిమ ఆ, పటిమ అని అంటారు కదా, దాన్ని మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మనలో ఒక రకమైనటువంటి ఉత్తేజం బా- ఉంటుంది మనసులో. కాబట్టి అవన్నీ మీలో ఉన్నటువంటి టాలెంట్ని వెలికి తీసి దాన్ని బయటకు తీసుకొచ్చి ఎక్కడన్నా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు స్టేట్ లెవెల్ కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ, స్టేట్ లెవెల్ కానీ పంపించడం కానీ పనికొస్తుందనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. మీ అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసి బాగా సక్సెస్ చేశారు. అందువలన మేము.